రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడతారు తల్లిదండ్రులు. వాళ్ళకి ఎందుకంత కష్టం? ఎందుకంటే అదంతా పిల్లల కోసమే. తమ పిల్లల్ని బాగా చూసుకోవటం కోసం. వాళ్ళు బాగా చదువుకొని పైకొచ్చి మంచి ఉద్యోగాలు చేస్తే చూసి పొంగిపోవటం కోసం. దీనికోసం లక్షల రూపాయల ఫీజులు కడతారు. వాళ్ళ చదువుల కోసం వీళ్ళు తమ సంతోషాలనే త్యాగం చేస్తారు. వీకెండ్ సరదాగా బయటకు వెళ్ళాలని అనిపిస్తుంది, లేదా ఓ సినిమా చూద్దాం అనిపిస్తుంది, కానీ ఆగిపోతారు. ఎందుకంటే ఆ డబ్బులుంటే పిల్లలకి పుస్తకాలు కొనొచ్చు, వచ్చే నెల కట్టాల్సిన ఫీజు కొంత కవర్ అవుతుందనే ఆలోచన. ఇలా జీవితం మొత్తం త్యాగాలమయం. మరీ ముఖ్యంగా సగటు మధ్యతరగతి తల్లిదండ్రులది ప్రతిరోజు త్యాగమే. చెబితే ఓవర్ అనిపించవచ్చు, కొంతమంది నవ్వుకోవచ్చు, కానీ ఒక విషయం చెబుతాను. ఆ రోజు ఓ 50 రూపాయలు మిగిలినా చాలు, దాంతో పిల్లలకు ఏదో ఒకటి కొనొచ్చు అనే ఆలోచనతో సాయంత్రం స్నాక్స్ తినటం మానేసిన తల్లిదండ్రులు, ఆటో లేదా బస్సు ఎక్కకుండా నడిచింటికెళ్లే తల్లిదండ్రులు ఉన్నారు. ఇలా తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేస్తే పిల్లలకు డిగ్రీ చేతికొస్తుంది. తల్లిదండ్రుల కష్టానికి పిల్లల శ్రమ, తెలివితేటలు కూడా తోడైతే ఓ మంచి ఉద్యోగం వస్తుంది. అప్పుడు పిల్లల కంటే ఎక్కువగా ఆనందపడేది ఆ తల్లిదండ్రులే. అయితే అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది. అలా ఉద్యోగం తెచ్చుకున్న పిల్లల్లో ఎంతో మంది తమ తల్లిదండ్రుల్ని చూసుకుంటున్నారు. తల్లిదండ్రులకు ఆర్థికంగా ఎంతో మంది భరోసా ఇస్తున్నారు. ఈ విషయం అందరినీ ఒకే ఘాటును కట్టిపారేయలేం. కానీ కొంతమంది పిల్లలు అలానే ఉంటున్నారు. తల్లిదండ్రుల కష్టంతో ఎదిగి ఉద్యోగం సంపాదించుకొని అదే తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసే పిల్లల్ని నేటి సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం. తాము సంపాదించే ప్రతి రూపాయిలో తల్లిదండ్రులకు కూడా వాటా ఉందనే విషయాన్ని ఈ కాలం పిల్లలు గ్రహించలేకపోతున్నారు. ప్రతి నెల జీతం అందుకునేటప్పుడు అందులో కొంత తల్లిదండ్రులకు చెందుతుంది అనే ఆలోచన ఎంతమంది పిల్లలకు వస్తోంది? ఆ నెల తమ ఖర్చులు, విలాసాల కోసం మాత్రమే ఆలోచించే పిల్లలు అంత సంపాదన తమకి సమకూరడానికి ప్రధాన కారణం తల్లిదండ్రులే అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఎంతమంది పిల్లలు ఈ కోణంలో ఆలోచిస్తున్నారో మనకు తెలియదు, కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఆలోచించారు. ఉద్యోగుల జీతాల్లో 10 నుంచి 15% తల్లిదండ్రులకు కేటాయించాలనేది ఈయన ప్రతిపాదన. వృద్ధులు తమ శేష జీవితాన్ని సాఫీగా గడపాలంటే వాళ్ళ పిల్లల జీతాల్లోంచి 10 నుంచి 15% కట్ చేసి తల్లిదండ్రులకు అందించాలనేది రేవంత్ రెడ్డి ఆలోచన. ఒక విధంగా చెప్పాలంటే ఇది చాలా మంచి ఆలోచన, అత్యుత్తమమైన ఆలోచన. చెడిపోతున్న మూలాల్ని తిరిగి బాగు చేసే అవకాశం అన్న ఆలోచన. అయితే ఇంతకు ముందు చెప్పుకున్నట్లే దీన్ని జనరలైజ్ చేయకూడదు. తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకునే పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ జీతం నుంచి కూడా డబ్బు కట్ చేస్తే అది వాళ్ళకి నామోషి అనిపించవచ్చు. కాబట్టి ఈ విషయంలో సరైన ఫ్రేమ్ వర్క్ అవసరం. నిజానికి రేవంత్ రెడ్డి కంటే ముందే కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా కొన్ని ఆలోచనలు చేసింది. ఏకంగా చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. సీనియర్ సిటిజన్లకి దేశంలో రక్షణ వ్యవస్థ ఉంది. దీని పేరే the maintenance and welfare of parents and senior citizen act 2007.
దీని ప్రకారం తల్లిదండ్రులు లేదా సీనియర్ సిటిజన్లు ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు. 90 రోజుల్లో అధికారులు ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది. కొడుకు, కూతురు, పెంచుకున్న పిల్లలు, మనవడు లేదా మనవరాలు, ఇలా ఎవరో ఒకరు ఆ వృద్ధుల బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. నెలకి గరిష్టంగా 10,000 రూపాయల వరకు భృతి ఇవ్వాల్సి ఉంటుంది. తల్లిదండ్రులే స్వయంగా తమ రక్షణ లేదా జీవనం చూసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ బాగోగుల్ని పిల్లలు చూసుకోవాలి. అయితే దీని గురించి సరైన ప్రచారం లేదు. ఎంతమంది వృద్ధులకు ఇలాంటి చట్టం ఒకటి ఉందనే విషయం కూడా తెలుసు. పైగా భారతీయ సమాజంలో పేరుకుపోయిన భావనలు ఈ చట్టాన్ని తొక్కిపెట్టేలా చేశాయి. కన్న బిడ్డల మీద కంప్లైంట్ ఇస్తావా అంటూ ఇరుగు పొరుగు ఏసరించుకుంటారనే ఆలోచన, ఎప్పటికైనా చూడాల్సింది బిడ్డలే కదా అనే భావన వృద్ధుల్ని ట్రిబ్యునల్కి దూరం చేసింది. మరి ఇలాంటి టైంలో ఏం చేయాలి? నైతికత లేని పిల్లల విషయంలో, భారత సంప్రదాయాల్ని పట్టించుకోని పిల్లల విషయంలో తల్లిదండ్రులే జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకు ఆస్తులు రాసిచ్చినప్పుడు, గిఫ్ట్ డీడ్ ఇచ్చినప్పుడు లేదా ఇతర ఆస్తులు పిల్లల పెట్టి రిజిస్ట్రేషన్ చేయించినప్పుడే కొన్ని జాగ్రత్తలు పాటించాలి. తమ పోషణని పిల్లలే చూసుకోవాలని, తమను పట్టించుకోపోతే ఆస్తులు వెనక్కి తీసుకునే హక్కు తమకుందనే క్లాజును అందులో చేర్చాలంటున్నారు నిపుణులు. అంతేకాదు, తాము బతికున్నంత కాలం తమ అంగీకారం లేకుండా ఆస్తుల్ని అమ్మకూడదనే క్లాజును కూడా రిజిస్ట్రేషన్ కాగితాల్లో పెట్టాలని సూచిస్తున్నారు. సమాజం కట్టుబాట్ల కోసం కాకపోయినా ఆస్తుల కోసమైనా తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటారు. అయితే ఇలా చూసుకునే విధానంలో కూడా ఓ పద్ధతి ఉంది. వృద్ధులంటే ఓ మూలన కూర్చుంటారు అనే భావన చాలా మందిలో ఉంది. కానీ వాళ్లకు ఆలోచనలుంటాయి, కొన్ని కోరికలుంటాయనే విషయాన్ని పట్టించుకోరు. ముందు వాళ్ళు చెప్పేది వినాలి, వాళ్ళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించాలి. ఇంట్లోనే ఉంటారు కదా అని వాళ్ళ జేబులు ఖాళీగా ఉంచకూడదు. వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వాలి. అది తిరిగి మనవాళ్ళు లేదా మనవరాళ్ళకే వాళ్ళు ఇస్తారు, లేదా ఇంకేదైనా కొనుక్కుంటారు, అది వాళ్ళ ఇష్టం. డబ్బులు ఇవ్వాల్సిన బాధ్యత మాత్రం పిల్లలదే. కొంతమంది డబ్బులు ఇచ్చి అనాథాశ్రమంలో చేర్పిస్తారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంలో వృద్ధాశ్రమాలు అనే క్లాజ్ కూడా ఉన్నప్పటికీ తమ కళ్ళ ముందే పిల్లలు ఉండాలని కోరుకుంటారు ఏ తల్లిదండ్రులైనా. కాబట్టి తమ ఇంట్లోనే తల్లిదండ్రుల్ని పెట్టుకోవాలి, వాళ్లకు సరైన వసతి ఇవ్వాలి. మరొక వైపు ప్రభుత్వం కూడా వృద్ధుల కోసం చర్యలు తీసుకుంటోంది. ఇతర రాష్ట్రాలతో పోల్చి చూస్తే తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు వృద్ధులకి బాగానే పెన్షన్లు ఇస్తున్నాయి, రేషన్ సౌకర్యం, హెల్త్ బెనిఫిట్స్ కల్పిస్తున్నాయి. అయితే వీటన్నిటితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన కూడా అమలు చేస్తే అసలైన వసుదైక కుటుంబం అవతరిస్తుంది. అయితే ఇంతకుముందు చెప్పుకున్నట్టు దీనికి సరైన ఫ్రేమ్ వర్క్ అవసరం. అందరినీ ఒకే ఘాటున కట్టేయటం కరెక్ట్ కాదు. తమ ఆలోచనని ముఖ్యమంత్రి మరింత ముందుకు తీసుకువెళ్లాలని కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.